కొంతకాలంగా సినీ నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. కొద్ది రోజుల క్రితం జల్పల్లిలోని ఇంటి దగ్గర జరిగిన గొడవల్లో మంచు విష్ణు, మనోజ్ ఎవరికి వారు తమ భద్రతా సిబ్బందితో హల్చల్ చేయడం, మోహన్ బాబు ఆవేశంలో ఓ టీవీ రిపోర్టర్పై చేయి చేసుకోవడం కలకలం రేపింది. ఫ్యామిలీ వివాదం కాస్త రచ్చకెక్కి శాంతి భద్రతల సమస్యగా మారడంతో ఏకంగా తెలంగాణ ప్రభుత్వం పోలీసులు కలగజేసుకోవాల్సి వచ్చింది. అప్పట్లో పోలీసులు ఇరు వర్గాలకు నోటీసులు జారీ చేసి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. కొద్ది రోజులు సద్దుమణిగిన వివాదం కాస్త గత వారం మళ్లీ రేగింది. మంచు విష్ణు తన కారు దొంగిలించాడంటూ జల్పల్లి ఇంటి వద్ద మంచు మనోజ్ ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలోనే కన్నప్ప సినిమాని ఉద్దేశిస్తూ మనోజ్ చేసి ట్వీట్ హాట్ టాపిక్ గా మారింది. అయితే గత కొన్ని నెలలుగా సాగుతున్న ఈ ఫ్యామిలీ వివాదంలో మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి ఎక్కడా కనిపించలేదు. అన్నదమ్ములు ఇంత దారుణంగా ఘర్షణ పడుతుంటే ఎవరిని తప్పుపట్టడం కానీ సపోర్ట్ చేయడం కానీ చేయలేదు. అయితే తాజాగా మంచు లక్ష్మి నిర్వహించిన కార్యక్రమానికి మనోజ్ భార్య పిల్లలతో కలిసి హాజరు కావడం, తమ్ముణ్ణి పట్టుకొని లక్ష్మి బోర్న విలపించడం అందరినీ ఆకర్షించింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు మెరుగైన విద్యాబోధన అందించాలన్న లక్ష్యంతో Manchu Laxmi teach for change అనే స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నారు. ఈ సంస్థ తెలంగాణలో అనేక పాఠశాలలను దత్తత తీసుకుని మెరుగైన సౌకర్యాలు అందిస్తుంది. ఈ సంస్థకు నిధుల సమీకరణ కోసం శనివారం రాత్రి మాదాపూర్లోని హెచ్ఐసిసిలో ఫ్యాషన్ షో ఏర్పాటు చేశారు. డిజైనర్ స్వాతి వెల్దండి రూపొందించిన అద్భుతమైన దుస్తుల్లో సినీ తారలు ర్యాంప్ వాక్ చేస్తూ ఆకట్టుకున్నారు. ఈ షోలో రియా చక్రవర్తి, కేతికా శర్మ, అనసూయ సహా మొత్తం నలభై రెండు మంది సెలబ్రిటీలు పాల్గొని మంచు లక్ష్మి చేస్తున్న దాతృత్వానికి అండగా నిలబడ్డారు. అయితే ఈ కార్యక్రమంలో ఊహించని ఓ ఘటన జరిగింది. మంచు లక్ష్మి స్టేజ్ మీద నిలబడి ఉండగా ఆమె తమ్ముడు మంచు మనోజ్ వెనుక నుంచి వచ్చి పట్టుకున్నాడు. తమ్ముణ్ణి చూడగానే ఒక్కసారిగా దుఃఖం తన్నుకొచ్చి ఆమె ఏడ్చేసింది. దీంతో మనోజ్ అక్కని గట్టిగా హత్తుకొని ఓదార్చాడు. మనోజ్ భార్య మౌనిక కూడా ఆమె ఓదార్చుగా మంచు లక్ష్మి ఇద్దరి చేతులు పట్టుకొని భావోద్వేగానికి గురైంది.